హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి ఎట్లా చేయాలో చూద్దామా? మన వీడియో ఏమన్నా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో పచ్చడికి కావాల్సినవి టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, ఆనియన్ ఒకటి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మన ఆయిల్ కాగాక పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకోవాలండి, లేకపోతే చింతాయి, ఆయిల్ అంతా మీద పడిద్ది. వేసుకొని మంచిగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి ఎర్రగా వేగేదాకా కలుపుకుంటూ వేయించుకోవాలి, ఎర్రగా రావాలి. ఈ విధంగా పచ్చిమిర్చిని వేయించుకున్నాక పక్కకు తీసేసుకోవాలి. ఇట్లా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. తీసేసుకున్నాక దీంట్లో ఆయిల్ సరిపోద్దండి, ఇంక వేసుకోవసరం లేదు. టమాటాలు మీడియం సైజ్ కట్ చేసుకున్నవి వేసుకోవాలి. వేసాక ఒకసారి కలుపుకోవాలి. టమాటాని మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలండి, మంచిగా మెత్తగా అయిపోవాలి. ఈ సైజులో కట్ చే ఉడుకుతున్న టమాటాలో కొంచెం చింతపండు వేసుకొని మగ్గనివ్వాలి మెత్తగా. టమాటాని ఈ విధంగా మెత్తగా ఉడికేదాకా మగ్గనివ్వాలి. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకుందాం. కొద్దిసేపు చల్లారనివ్వాలి. శుభ్రంగా కడుక్కున్న రోట్లో మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని దీంట్లో పచ్చిమిర్చి నలిగేదాకా కొంచెం కచ్చాపిచ్చగా నూరాలి. మొత్తం ఇట్లా దంచుకుంటూ నూరుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అట్లానే విత్తనాలు లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా రుబ్బుకుంటూ పచ్చిమిర్చిని దంచుకోవాలి. పచ్చిమిర్చి మెదిగాక మనం ఉడకపెట్టుకున్న టమాటో వేసుకొని రుబ్బుకోవాలి. మంచిగా టమాటా ముక్కలు నలిగేలా రుబ్బుకోవాలి. ఈ విధంగా చూడండి ఎట్లా మెదిగిందో అట్లా రుబ్బుకోవాలి కచ్చాపిచ్చాగా. ఇప్పుడు ఇదంతా ఒక సైడ్కి తీసుకొని శుభ్రంగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. దీంట్లోకి పొట్టు తీసుకోవసరం లేదు, అట్లానే వేసుకోవచ్చు. వేసుకొని దంచాలి.
ఇప్పుడు పక్కా తీసుకొని ఉల్లిపాయ తీసుకోవాలి ఒకటి. ఆ ఉల్లిపాయను కూడా దాంట్లో వేసుకొని కొంచెం కచ్చాబిచ్చాక దంచుకోవాలి. మీకు కావాలంటే ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇట్లా వేయడం వల్ల పైకి చిన్న చిన్నగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్నాక సాల్ట్ వేసుకోవాలి తగినంత. నాకు ఆల్రెడీ కొంచెం వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. కలుపుకుని ఒక్కసారి రుబ్బుకుంటే మన టమాటా పచ్చడి రెడీ అయినట్టే. ఇట్లా రోట్లో రుబ్బుకున్న పచ్చడికి మిక్సీలో వేసిన దానికి చాలా తేడా ఉంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే పచ్చడి ఇట్లా నూరేటప్పుడు ఈ రోట్లో అన్నం వేసుకొని తినేవాళ్ళం. ఇప్పుడు ఎవరు తింటున్నారు అట్లా? ఇప్పుడు ఎవరు తినట్లేదు. అప్పుడే బాగుండేది, చాలా బాగా చేసేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు. ఎప్పుడు దంచినా కూడా అన్నం వేసుకొని తినేవాళ్ళం అండి అట్లాగా. చూడండి ఎంత బాగుందో, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కమ్మగా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటే నోరూరుతుంది. ఈ విధంగా ట్రై చేయండి.